ఒకప్పుడు బబులోను అనే పెద్ద రాజ్యంలో అక్కడొక గొప్ప రాజు ఉండేవాడు. అతని పేరు నెబుకద్నెజరు. ఒకరోజు అతను తనకు ఎంతో పెద్ద బంగారపు విగ్రహం నిర్మించాడు. రాజు ఇలా చెప్పాడు: సంగీతం వినిపించిన వెంటనే అందరూ ఈ బంగారపు విగ్రహానికి వంగి నమస్కరించాలి. ఎవరు వంగకపోతే వారిని అగ్నిబట్టిలో వేస్తాను. ముగ్గురు దేవునికి నమ్మకమైన పిల్లలు, ఇశ్రాయేలు నుంచి వచ్చిన షద్రక్, మేషక్, అబేద్‌నెగో అనే ముగ్గురు యువకులు అక్కడ పనిచేసేవారు. వారిలా అనుకున్నారు: మేము దేవునికే నమస్కరిస్తాము, మనము ఏ విగ్రహానికి వంగము. రాజు ఆజ్ఞకి అవిధేయత. సంగీతం మోగింది. అందరూ వంగిపోయారు. కాని షద్రక్, మేషక్, అబేద్‌నెగో నిలబడి ఉన్నారు. రాజు చాలా కోపంతో వారిని పిలిచాడు. నా విగ్రహానికి నమస్కరించకపోతే నేనును అగ్నిబట్టిలో వేస్తాను. అప్పుడు ముగ్గురూ ఇలా చెప్పారు: రాజా, మా దేవుడు మమ్మల్ని రక్షించగలడు. రక్షించకపోయినా మేము విగ్రహానికి వంగము. వారిని అగ్నిబట్టీలో పడేశారు. రాజు ఆజ్ఞ ఇచ్చాడు: బట్టీని 7 రెట్లు వేడెక్కించండి. వీరిని కట్టేసి అందులో వేసేశారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అగ్నిలో నలుగురు. రాజు ఆశ్చర్యపడి ఇలా అన్నాడు: మనం ముగ్గుర్నే పడేశాం కదా, అగ్నిలో నలుగురు ఉన్నారు. వారిలో ఒకడు దేవదూతలా కనిపిస్తున్నాడు. అవును, దేవుడు స్వయంగా వారిని అగ్నిలో కాపాడుతున్నాడు. బట్టలు కాలలేదు, జుట్టు కాలలేదు, పొగవాసన కూడా లేదు. రాజు 3 మందిని బయటకు పిలిపించాడు. వాళ్లు అగ్నిలో నుంచి సురక్షితంగా బయటకు వచ్చారు. అందరూ ఆశ్చర్యపోయారు. రాజు ఇలా ప్రకటించాడు: ఇతర దేవతలు రక్షించలేరు. షద్రక్, మేషక్, అబేద్‌నెగో దేవుడే నిజమైన దేవుడు. రాజు వారికి పెద్ద పదవులు కూడా ఇచ్చాడు.